ఈరోజు పొద్దుటూరు నియోజకవర్గం సంజీవ్ నగర్లో ఉన్నాం ఈ సంజీవ్ నగర్లో మేము రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ప్రచారం అనుకోండి కొందరు వ్యక్తులు జెండా లేకుండా ప్రచారం చేస్తున్నారని అంటారు మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జెండానే అజెండా మాది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అజెండానే మా జెండా అది కావున మేము ఈ ప్రజాదరణ చూసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా ఈ ప్రొద్దుడులో జరుగుతున్నటువంటి విషయాల గురించి తగువైన రీతిలో మాకు టికెట్ ఇస్తామని మేము కోరుకుంటున్నాము ఎందుకంటే ఈ ప్రజాదరణ ఎక్కడ చూసినా ఇక్కడే కాదు రామేశ్వరం కానీ దొరసానపల్లె కానీ తర్వాత బల్లోరం కానీ కల్లూరు నుంచి ఎత్తుకున్నప్పుడుగా మాకు ఆదర విమానాల ప్రజలు ప్రతి ఒక్క వీధిలో అయితేనేమి ప్రతి ఒక్క వార్డులో అయితేనేమి ఇదే ఆదరణ మాకు మీరు చూశారు ఈ రోజుకి ఆరు రోజులు ఆరుసల్లో ఏడుసులో ఇన్ని మేము ప్రచారం చేయబట్టి ఎక్కడే కానీ మాకు ప్రజాదరణ మా మీద ఉన్నటువంటి ప్రజలకు అపారమైనటువంటి నమ్మకం ఆ నమ్మకాన్ని చూసి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వరులు మాకు టికెట్ ఇస్తాడు ఒకవేళ మాకు టికెట్ ఇవ్వని పక్షంలో వైఎస్ కుటుంబంలో అయినా కానీ ఇంకా మేము ఉన్నాం వాళ్ళ ఎవరు బాగున్నారంటే కనుక వాళ్ళకు ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాను ప్రజాదరణ కలిగిన నాయకులు రుద్దులో ఆయనకు తెలుసు మేము ఖచ్చితంగా మా అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను ఇప్పుడు ఉన్నటువంటి ఆయనకైతే దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు వేల ఓట్లతో నష్టపోతారని తెలుసుకుందా చెప్తున్నాం మేమైతే దాదాపు ముప్పై వేల ఓట్ల పైచులకే గెలిచి గౌరవ ముఖ్యమంత్రి వర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తానని ఆ రోజు చెప్పాను ఈ రోజు చెప్పాను రేపు చెప్తాను ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజాదరణ కలిగిన వ్యక్తిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి తెలుసు చెప్తున్నాను ఇంకా రేపు దిన్నముడుగా మేము ఇదే రీతిలో ఏ వార్డు లేకపోయినా కూడా మాకు మంచి ఆదరణ ఉంది ప్రతి ఒక్క వార్డులో నుంచి ప్రతి ఒక్క ఓటర్లు మమ్మల్ని రమ్మని చెప్పి కోరుతున్నారు మేము పార్టీకి వ్యతిరేకలం కాదు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి వ్యతిరేకలం మేమందరం కలిసే కావున గౌరవ ముఖ్యమంత్రి వరులు ఆలోచన చేసి పార్టీ పెద్దల కొడుక ఆలోచన చేసి మాకు టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము మాకు టికెట్ ఇవ్వాలని మేము ఎందుకు కోరుకుంటున్నామంటే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక సీటు పోతారని బాధ తప్పు హృదయంతో ఉన్నాం ఖచ్చితంగా మీకు ఇస్తే గెలుస్తారని మీరు అడగచ్చు మేము చెప్పడం కాదు ఎక్కడైనా కానీ ప్రొద్దు నియోజకవర్గంలో వర్గంలో ఒక టీపంక్గాడ కాదు ఒక బంగారంగంలో కాదు ఒక పత్తి వ్యాపారస్తులు కాదు ఒక ఆయిల్ వ్యాపారస్తులు కాదు ఎవరినైనా అడిగి విచారించుకోండి ఎవరికి ప్రజాదరణ ఉంది అని చెప్తారు వాళ్ళే ప్రజాదరణ ఖచ్చితంగా మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రొద్దులకి ఆలోచన చేసి నాతో నడిచినటువంటి నాతో నాతో నడిచినటువంటి ఈ యొక్క వార్డు ప్రజలకు మీడియా మిత్రులకు నాతో వచ్చినటువంటి మా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మీరు పార్టీలోనే కొనసాగుతారా పార్టీలోనే ఏమే ఎమ్మెల్యేకి టికెట్ కన్ఫర్మ్ చేస్తే మీరు పార్టీలో కొనసాగుతారా అతను ఓటమి కొడతాం ఖచ్చితంగా చెప్తున్నాను అతని అతను గెలిస్తే పొద్దుటూరు చాలా ఇబ్బందిగా ఉంటారని చెప్పి నేను కాదు పొద్దుటూరు ప్రజలు కూడా అంటున్నారు ఖచ్చితంగా నమస్తే